First time biggest job mela పెట్టనున్నాము. నిరుద్యోగ యువత అందరికీ కూడా శుభవార్త. ఎందుచేతనంటే రేపు ఉదయము అంటే ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్స్కి నూట యాభై కంపెనీలు, రైట్ ఫ్రమ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ దగ్గర నుంచి, బ్యాంక్స్ దగ్గర నుంచి, ఇట్లాగా ఎంఎన్సి కంపెనీస్ దగ్గర నుంచి, హెటిరో, కిమ్స్, ఇట్లాగా మొత్తము నేషనల్ వైడ్ ఉన్న కంపెనీస్ దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా రేపు ఉదయం తొమ్మిది గంటలకి మార్గాని ఎస్టేట్స్కి రానున్నారు రాజమహేంద్రవరం. యూత్ అందరూ కూడా right from tenth class complete చేసేసిన తర్వాత ఫర్దర్ స్టడీస్ చేయలేని వాళ్ళ దగ్గర నుంచి స్కిల్డ్, అన్స్కిల్డ్, అక్కడి నుంచి పీజీ కోర్సెస్ కంప్లీట్ చేసిన వాళ్ళ దాకా వాళ్ళకున్న డిగ్రీ బట్టి, వాళ్ళకున్న ప్రతిభ బట్టి రేపు ఉదయము మార్గాని ఎస్టేట్స్లో జరగబోతూ ఉంది. రాజమహేంద్రవరం యువత అందరికీ కూడా శుభవార్తగా ఇవాళ అభివర్ణిస్తూ రేపు అందరూ కూడా రండి. ఎందుచేతనంటే ఐదు వేల ఉద్యోగాలు అని అంటే చిన్న అంశం కాదు, వన్ ఫిఫ్టీ కంపెనీస్ రావడం అని అంటే కూడా చిన్న అంశం కాదు. దీంతో పాటు లోకల్గా ఉన్న ఎవరైతే స్టోర్స్ కానీ లేకపోతే లోకల్గా ఉన్న ఎవరైనా కానీ వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. ఈ మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణము సుమారుగా నాలుగు ఎకరాలు కేవలం ఈ జాబ్ మేళాకి ఉపయోగిస్తూ ఉన్నాం. సో నేను రేపు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము కనీస పక్షాన ఏడెనిమిది ఏడు ఎనిమిది వేల మంది యువత వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో అదే రకంగా మీడియా ద్వారాగా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇది కొంత ప్రచారము పూర్తి స్థాయిగా మీ ద్వారా పంపించాలని మరి కోరుకుంటూ, ఇది ఒకటే కాకుండా రేపు భవిష్యత్తులో కూడా దేవుడి దయతో, ప్రజల యొక్క దీవెనలతో రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను రాజమహేంద్రవరం ఎమ్మెల్యే అయితే నేను చేయబోయే కార్యక్రమాలు first and foremost I T park ఒకటి బొమ్మూరు కానుకుని, కలెక్టరేట్ కానుకుని రెండు ఎకరాలు ఆల్రెడీ మేము కేటాయించాము. సో అందులో ఒక మార్కీ బిల్డింగ్ ఒక వంద కోట్ల రూపాయలతో ఒక అద్భుతమైన భవంతి కూడా తీసుకురావాలని ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పంపించడం జరిగింది. సానుకూలంగా అశ్విని వైష్ణవ్ గారు, అదేవిధంగా రాజీవ్ చంద్రశేఖర్ గారు, వీళ్ళిద్దరూ కూడా క్యాబినెట్ మినిస్టర్, ఇంకొకరు ఎంఓఎస్, వారిని కూడా సంప్రదించాము. వారు కూడా సానుకూలంగా స్పందించారు. బహుశా ఈ ఎలక్షన్కి వెళ్ళే లోపలనే ఆ శాంక్షన్ ఆర్డర్ కూడా తీసుకుని వస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇది కాకుండా రెండో అంశము, ఇప్పుడు దాకా రాజమహేంద్రవరానికి పూర్తి స్థాయిగా ఎంటర్టైన్మెంట్కి కొదవలేదు. ఆ తరహాలో రాజమహేంద్రవరం ప్రజలకు అందరికీ కూడా పార్క్స్ అయితే కానివ్వండి, స్ట్రీట్స్ అయితే కానివ్వండి, అమ్యూజ్మెంట్ పార్ పార్క్స్ అయితే కానివ్వండి, ఈటబుల్స్ అయితే కానివ్వండి, రాజమహేంద్రవరం ప్రజలకి ఎన్నో అందించాము ఈ రెండు సంవత్సరాల్లో. రేపు నేను చేయబోయేది ఉద్యోగ కల్పన. రాజమహేంద్రవరంలో ఎంతమంది అయితే నిరుద్యోగులు ఉంటారో, స్కిల్డ్, అన్స్కిల్డ్ వీళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే కార్యక్రమం తీసుకోబోతున్నాం. ఎందుచేతనంటే ఏదో ఒక ఉద్యోగాలకే కేవలము అందరూ వెయిట్ చేయకుండా ఎవరైతే ఎడ్యుకేటెడ్ యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళని ఆంటర్ప్రైనర్స్గా కూడా తయారు చేస్తాం. ఒక ఇన్క్యుబేషన్ సెంటర్ని తీసుకొని వస్తాం, స్కిల్ సెంటర్స్ తీసుకొని వస్తాం. ఆ నిరుద్యోగ యువత ఎవరైతే డిగ్రీ లేకపోతే పీజీ చదువుకుని ఉన్నారో వాళ్ళకి ఏదైతే ఉన్న టాలెంట్ని బేస్ చేసుకుని వాళ్ళతో అనేక మీటింగ్స్ ఏర్పాటు చేస్తూ స్టార్టప్స్ని ఎంకరేజ్ చేస్తాం. ఆ స్టార్టప్స్ ద్వారా వాళ్ళకి బ్యాంక్ లోన్ అవకాశం కూడా కల్పిస్తాం వితౌట్ ఎనీ కొలెటరల్ సెక్యూరిటీ. ఆ అంశాలపైన కూడా దృష్టి పెట్టి, ఎందుకంటే వాళ్ళు డిగ్రీ పట్టా ఉంటుంది కాబట్టి అదే వాళ్ళకి ప్రైమరీ సెక్యూరిటీ అవుతుంది. దాని బేసిస్లో స్టార్టప్స్ని ఎంకరేజ్ చేస్తూ ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కానీ, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఇన్క్యుబేషన్ సెంటర్స్ కానీ ఇలాంటి ఐడెంటిఫై చేసి టాలెంట్ బయటికి తీసి వాళ్ళ చేత రెవెన్యూ జనరేషన్ చేసే కార్యక్రమం. అంటే వాళ్ళంటూ ఆంటర్ప్రైనర్స్ అయితే ఒక్కొక్క ఆంటర్ప్రైనర్ కూడా ఒక పది ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఆ రకంగా తయారు చేయబోతున్నాం రేపు. ఇది ఒక విజన్, ఒక ఐడియా, ఐడియాని ఇంప్లిమెంట్ చేస్తాం. ఇప్పుడు ఇప్పుడు దాకా రాజమహేంద్రవరంలో ఒక ఐడియా, ఒక విజన్తో కంబాల చెరువు పార్క్ చేసాం, అదేవిధంగా హ్యాపీ స్ట్రీట్ చేసాం. వై జంక్షన్ దగ్గర నుంచి అటు లాలా చెరువు దాకా స్మార్ట్ స్మార్ట్ రోడ్స్ చేసాం. అదేవిధంగా పుష్కర్ ప్లాజా చేసాం. దాన్వాయిపేట పార్క్ అద్భుతంగా తయారవుతూ ఉంది, గ్లో గార్డెన్ అద్భుతంగా తయారవుతూ ఉంది. ఇప్పుడు పుష్కర్ ఘాట్ కానుకుని ఆల్రెడీ పుష్కర్ ప్లాజా చేసాము. అదేవిధంగా చిత్రాంగి ప్యాలెస్ కానుకుని రైల్వే ల్యాండ్ కూడా తీసుకున్నాము. దాంట్లో కూడా ఒక అద్భుతమైన యోగా పార్క్ తయారవుతూ ఉంది.
రాజమహేంద్రవరానికి అసలు ఎంటర్టైన్మెంట్కి మాతో పోటీ పడలేరు. నేను ఇవాళ ఛాలెంజ్ కూడా చేస్తున్నా. ఈ రెండు సంవత్సరాల్లో మనం చేసిన డెవలప్మెంట్ రాజమండ్రిలో, నేను ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు యావత్ భారతదేశంలో రాజమండ్రి సెగ్మెంట్ సైజుకున్న సిటీని చూపించండి. ఈ రెండు సంవత్సరాల్లో రాజమండ్రిలో జరిగిన డెవలప్మెంట్ భారతదేశంలో ఎక్కడైనా కానివ్వండి ఈ సైజ్ నాకు తెలిసి, correct me if I'm wrong, ఎందుకంటే నేను చాలా సిటీస్ని కంపేర్ చేస్తూ ఉన్నా. మరి పాపం పవన్ కళ్యాణ్ గారిని జోకర్గా వాడుతూ ఉన్నాడు. నాకు నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. అరే సినిమాల్లో ఫిలిమ్స్లో ఇంత పేరు ప్రతిష్టలు తెచ్చుకుని సాక్షాత్తు చిరంజీవి గారు తమ్ముడు, మరి ఆయన్ని ఎందుకు అట్లాగా ఈ చంద్రబాబు నాయుడు గారు వాడుతూ ఉన్నారు? ఆయన గ్రహించలేకపోతున్నారా ఏంటో నాకు అర్థం కావట్లా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని కానీ లేకపోతే లోకేష్ని కానీ వాళ్ళిద్దరినీ ముఖ్యమంత్రిని చేయడానికి ఈయన పార్టీ పెట్టినట్టు అనిపిస్తూ ఉంది. అసలు ఎందుచేతనో అర్థం కావట్లా. ఇప్పుడు ఒక పక్కన బీజేపీ నేషనల్ పార్టీ ఉందండి. ఆ బీజేపీ అధికార ప్రతినిధులు ఏం చెప్తున్నారు అని అంటే, మాకు ఒక్క పర్సెంట్ ఓట్ షేర్ లేకపోయినా పర్వాలేదు, మా ఆస్పిరేషన్, మా పట్టుదల, మేము బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తాము, బీజేపీ ముఖ్యమంత్రి అవుతాడు అని వాళ్ళు పట్టుదలతో చెప్తా ఉన్నారు. ఒక్క పర్సెంట్ ఓట్ షేర్ లేదు, లాస్ట్ టైం పాయింట్ సిక్స్ వచ్చినట్టుంది వాళ్ళకి ఓట్ షేర్. ఒక పక్కన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు six to seven percent vote share వచ్చింది లాస్ట్ టైం. మరి గోదావరి జిల్లాలు చూసుకుంటే పద్నాలుగు శాతం వచ్చింది. మరి అంత ప్రజాదరణ ఉన్న వ్యక్తి ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థి కిందన ఆయన పోటీ పడట్లా. ఆయన చంద్రబాబు నాయుడు గారికి పల్లకి మోద్దామనే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఒకటి మరి నాకు బాధాకరం, మరి జనసేన కార్యకర్తలు లేకపోతే వాళ్ళ వీర మహిళలు లేకపోతే వారి అభిమానులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఇప్పుడు మీరు కోరుకోవట్లేదండి, మీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అభ్యర్థి అయితే ఎంత ప్రజల్లో మీకు కానీ పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళు కానీ వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటుంది? మరి వాళ్ళు కోరుకోవట్లేదు. ఒకసారి ఆలోచన చేయాలి. సరే, వీరిని పక్కన పెడితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయాలి. అసలు జనసేన పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఎందుకు ఓట్లు వేయాలి అని అడుగుతా ఉన్నా. వారు ఏం చేశారని ఓట్లు వేయాలి అని అడుగుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో ఇదే అలయన్స్ అయింది కదండి, తెలుగుదేశం జనసేన బీజేపీ ఏం చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని అడుగుతా ఉన్నా. అప్పుడు ఈ జనసేన ఈ మూడు పార్టీలు కలయికతో డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నారు ఎనభై లక్షల మందికి, సుమారుగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు. పెద్ద అమౌంట్ కూడా కాదు. ఇవాళ జగనన్న పాతిక వేల కోట్ల రూపాయలు డ్వాక్రా మహిళలకి చేశారు వైఎస్ఆర్ ఆసరా రూపాయిన. మరి ఆయన చేయలేదు. కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి కింద ఉంటూ కూడా చేయలే. మరి అది ఎంత శోచనీయమో ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి, ప్రత్యేకించి మహిళలు ఆలోచన చేయాలి. రైతు రుణమాఫీ అన్నాడు, రైతులను నెట్ట నిలువున ముంచేసిన సందర్భం మనం చూడలేదా అని అడుగుతా ఉన్నా. మూడో అంశము, ఇప్పుడు ఇందాక నేను యువత గురించి మాట్లాడా. ఆయన చెప్పిన స్లోగన్ ప్రతి యువతకి కూడా చెవిలో ఈకో అవుతూ ఉంటుంది. అదేంటంటే, జాబ్ కావాలంటే బాబు రావాలి. బాబు వచ్చాడు, చిన్నబాబు వచ్చాడు. ఒక అతనేమో ముఖ్యమంత్రిగా, ఇంకొక అతనేమో మూడు శాఖల మంత్రిగా. మరి ఎవరికి జాబులు వచ్చినాయో నాకు నాకైతే అర్థం కావట్లే. జాబులు ఎవరికి రాలా. ఆంధ్రప్రదేశ్ వ్యాప్ వ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది, నాకు తెలిసి eighteen to forty five years age గ్రూప్లో సిక్స్టీ పర్సెంట్ పాపులేషన్ ఉన్నారండి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు కోట్ల మంది జనాభా ఉంటే మోర్ దెన్ త్రీ క్రోర్స్ యూతే ఉన్నారు. మరి వాళ్ళని ఎంత మోసం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఓట్లు అడుగుతున్నారు అని అడుగుతున్నా. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, నేను ఒకవేళ యువతకు ఉద్యోగాలు కల్పించకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు. మూడున్నర కోట్ల మంది ఉన్న నిరుద్యోగులు పోని యూత్ ఉన్నారు, అందులో అరవై శాతం పైనే నిరుద్యోగులు ఉండి ఉంటారు. కనీస పక్షాన రెండు కోట్ల మంది యూత్ ఉండి ఉంటారు, అన్ఎంప్లాయిడ్ యూత్. వాళ్ళకి ఏం చేశాడని అడుగుతున్నా. బాబు ఏం చెప్పాడనంటే, జాబ్ ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి రెండు వేలు నెల నెల ఇస్తా అన్నాడు. అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు, అంటే ఐదు సంవత్సరానికి లక్ష నలభై వేలు. ఈ కోటి మంది పైన ఉన్న నిరుద్యోగులకి ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. అర్థం కాల లేదే. ఇవాళ జగనన్న వచ్చిన తర్వాత నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, చర్చకు సిద్ధము. మీ టైంలో మీరు ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చారు, మా టైంలో మేము ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చాము. మీ టైంలో పోలవరం ఏం కంప్లీట్ చేశారు, మా టైంలో పోలవరం మేము ఏం కంప్లీట్ చేశాం. మీ టైంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకు మీరు ఏం న్యాయం చేశారు, మేమేం న్యాయం చేశాం. స్కూల్స్ కానీ, అదేవిధంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ, హెల్త్ సిస్టమ్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ ఓపెన్ ఛాలెంజ్. వెల్ఫేర్ స్కీమ్స్ అంటే అసలు మీరు మాట్లాడక్కర్లేదు అనుకోండి. నేను ఇవాళ ఒక్కటే చెప్తా ఉన్నానన్న, అందరూ చెప్తా ఉన్నారు వెల్ఫేర్ స్కీమ్స్ విపరీతంగా ఇచ్చేస్తున్నారని చెప్తా ఉన్నారు. నేను ఇవాళ ఒకటి చెప్తున్నా, మీరు ఈ గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో, ఇదివరకు గతంలో కాల్మనీ కేసెస్ వినేవాళ్ళం.
కొన్ని వందల వేలు కాల్ మనీ కేసెస్ వినేవాళ్ళం. ఈ కాల్ మనీ కేసెస్లో పేపర్ కటింగ్స్లో మనం ఎన్నో చూసేవాళ్ళం. పాపం ఎన్నో ఆత్మహత్యలు, ఎన్నో బలవన్న మరణాలు ఎన్నో చూసేవాళ్ళం. అంటే ఏ రకంగా పట్టి పీడించే వాళ్ళు వడ్డీ వ్యాపారస్తులు అనేది మనం చూసాం. కానీ ఈ రోజున ఎక్కడైనా మనకు కనబడుతుందా? ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ లివింగ్ జగనన్న ప్రభుత్వంలో పెరిగింది. రెండోది, రైతు ఆత్మహత్యలు ఎన్నో చూసేవాళ్ళం గత ప్రభుత్వంలో. పేపర్ ఇప్పితే పాపం ఆ ఫోటోల్లో రైతన్నలు ఉరి వేసుకున్న ఈ సందర్భాలు మనం ఎన్నో చూసేవాళ్ళం. ఇవాళ ఏమన్నా కనబడుతున్నాయా పేపర్లో? లేదే. అంటే క్వాలిటీ ఆఫ్ లివింగ్ ఎలా పెరిగింది? అది ఎవరి వల్ల పెరిగింది? జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాదా? మరి పెరిగినాయి. మహిళల చేతుల్లో డబ్బులు ఆడుతూ ఉన్నాయి, రైతన్నల చేతుల్లో డబ్బులు ఆడుతూ ఉన్నాయి. ఎక్కడా కూడా ఈ రకమైన ప్రెషర్స్తో ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు లేవు.